షాప్లో మంగళవారం తెల్లవారుజామున దొంగతనం జరిగింది. మంగళవారం షాపు షట్టర్ తెరిచి ఉండడం వల్ల చుట్టుపక్కల ప్రజలు షాపు యజమాని హారూన్ బాషాకు తెలిపారు. హారూన్ బాషా షాపుకు వచ్చి చూడగా దొంగతనం జరిగినట్టు తెలుసుకుని పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న సిఐ జయనాయక్ ఘటనా స్థలానికి వచ్చి దర్యాప్తు చేపట్టారు. సీసీ కెమెరాలో రికార్డైన ఫుటేజీని పరిశీలించారు. దాదాపు రెండున్నర కేజీ వెండి దొంగతనం జరిగినట్టు బాధితుడు హారూన్ బాషా తెలిపారు. పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
నా పేరు సయ్యద్ హారూన్ బాషా. బళ్ళ రోడ్లో మా షాప్ ఉంది, సయ్యద్ జ్యువెలరీ వర్క్స్ మాది, అరబిక్ పక్కన. ఆ, దొంగలు రాత్రి మూడు గంటలు బయ- వచ్చి షెడ్ పగలగొట్టి లోపల దూరినారు. పది నిమిషాల లోపు వెండి సామాన్లన్నీ పగలగొట్టి తీసుకుపోయినారు. పది పది నిమిషాల లోపల దొంగతనం చేసి వెళ్ళిపోయినారు. వెండి లోపల బయట ఉండే వెండి పోయింది. లాకర్లు ఓపెన్ చేయలే, పోయినారు.